మంచిర్యాల జిల్లా కేంద్రంలో వినాయక చవితి ఉత్సవాలను పురస్కరించుకొని అంజనీపుత్ర సంస్థ ఆధ్వర్యంలో శుక్రవారం కుంకుమ పూజలు నిర్వహించేందుకు భక్తులు, మహిళలు తరలివచ్చారు. వంద ఫీట్ల రోడ్డు వద్ద అంజనీపుత్ర సంస్థ కార్యాలయ ఆవరణలో కొలువైన లంబోదరుని వద్ద మహిళలు కుంకుమ పూజలు నిర్వహించి ఒకరికొకరు వాయనాలు ఇచ్చిపుచ్చుకున్నారు. గణనాథుని వద్ద మహిళల కోలాటాలు ఆడి భక్తులను అలరించారు. ఈ కార్యక్రమంలో అంజనీపుత్ర సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు సూరినేని కిషన్, కాసర్ల సదానందం, సంస్థ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
ఇంటిలో కార్యక్రమమైనా బయట మనం ఏ మన బిజినెస్లో వ్యాపారంలో అయినా కానీ ఎన్నో ఆటంకాలు జరుగుతుంటాయి. అటువంటి ఎటువంటి ఆటంకాలు జరగకుండా ముందుగా గణనాథునికి పూజ చేయడం మన ఆచారం. కాకపోతే సమాజంలో ఇప్పుడు ఏదైతే ఎటువంటి ఆటంకాలు జరగకుండా మంచి టైంకి వర్షాలు పడుతూ రైతులకు మంచి పంటలు పండాలని, వ్యాపారాలు కూడా మంచి అన్ని వ్యాపారాలు మంచి లాభాలుగా సాగాలని, ఎటువంటి సమాజంలో ఎటువంటి వ్యాధులు కూడా సోకకుండా మంచిగా హెల్దీగా ఉండాలనే ఉద్దేశంతో మేము అంజనపుత్ర గణనాథుని ఆ సంకల్పంతో ప్రతిష్ఠించడం జరిగింది. ఈ తొమ్మిది రోజులు కూడా మేము ఏదైతే సమాజంలో చెప్పామో ప్రకృతికి ఇబ్బంది కాకుండా ప్రతి కూడా మా పనిలో కూడా మాటలే కాకుండా పనిలో కూడా మాకు అలానే ఉంటుంది. మేము చేసే వ్యాపారంలో కూడా మేము శ్రీగంధం చెట్లతో ఒక పది పది పదిహేడు సంవత్సరాలు బీడు భూములు అన్ని కూడా స్వచ్ఛ సామానంగా ఉండేటట్టుగా ప్రకృతికి సపోర్ట్గా ఉండే విధంగానే మా పనులు కూడా ఉంటాయి. సమాజానికి వచ్చేస్తే మా కస్టమర్ కూడా ఎప్పుడో పది పదిహేను సంవత్సరాలకు ఇల్లు కట్టుకునే ప్లాట్ను కూడా ముందుగానే కొనిపించి వాళ్ళకి తక్కువ రేటుకి ఇచ్చేసి అటువరకు కూడా సమాజానికి కూడా మేము సపోర్ట్గా మేము పనిచేస్తుంటాము. అలా మా మాటలే కాకుండా మేము మా కార్యక్రమాలు కూడా అలానే ఉంటాయి. పోతే వినాయకుడికి వచ్చేసి ఈసారి గణనాథుడు విష్ణు చక్రంలో విష్ణుకు చక్రము ఉన్నట్టుగా గణనాథుని చేతిలో మా అంజనపుత్ర చక్రం ఉంది. అంటే ఈ రోజులలో మేము రియల్ ఎస్టేట్ రంగంలో చక్రం దింపుతున్నామని ప్రతీకగా ఈ గణనాథుని మేము ప్రతిష్టాపించడం జరిగింది. ఈ తొమ్మిది నవరాత్రులు కూడా ప్రతిరోజు దీప ధూప నైవేద్యాలతో పాటుగా ప్రతి రోజు కూడా అన్నదానాలు చేయడం జరుగుతుంది. దీనిలో ఒక్క రూపాయి కూడా నేను ఖర్చు పెట్టట్లేదు. మొత్తం మా టీమే కూడా రోజు కూడా వాళ్ళే చేయడం జరుగుతుంది. ఇది చాలా ఆనందం. పోతే శోభయాత్ర లేదు లడ్డు ప్రతిసారి లాగానే ఈసారి కూడా మనం నూట పదహారు కేజీల లడ్డును ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది కూడా పూర్తిగా ఉచితం, ఉచిత కూపన్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీగా మేము ఇవ్వడం జరుగుతుంది. కానీ తీసుకున్న ప్రతి ఒక్క కుటుంబంలో వాళ్ళు ఎవరు కూడా ఫ్రీగా లేరు. చాలా అద్భుతంగా బిజీ లైఫ్ ను అనుభవిస్తున్నారట. వాళ్ళ మాటల్లో మేము వినడం జరిగింది. కాబట్టి ఆ లడ్డు కూపన్ని అందరూ వినియోగించుకొని వినాయకుని యొక్క స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. ఈ కూపన్లు కూడా దాదాపుగా ముప్పై వేల వరకు మాకు అందుబాటులో ఉన్నాయి. ప్రతిదీ కూడా ప్రతి జిల్లాలో కూడా మా వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు చూడొచ్చు. మీ ఫ్రెండ్స్ సర్కిల్లో, మీ రిలేషన్స్లలో అంజనీపుత్ర స్టేటస్ ఎవరికైతే కనబడుతున్నాయో ప్రతి ఆ మా ఏజెంట్ దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర కూడా అటువంటి కూపన్లు ఉంటాయి. దాన్ని మీరు వినియోగించుకుని స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. ఆ, నిత్యాన్నదానం చెప్పాను కదా ఇంతకుముందు. ఈ నవరాత్రులు ప్రతిరోజు కూడా నిత్యాన్నదానం.
సుమారు ఎంతమంది?
రోజుకు ఆ, రెండు వేల నుండి మూడు వేల మంది వరకు ఇక్కడ మనకు భోజనానికి ఆ, వసతులు కల్పిస్తున్నాం. అందరూ కూడా స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. ఇకపోతే శోభయాత్ర శోభయాత్ర ఈసారి ఎప్పుడు కూడా మేము ప్రతి శోభయాత్ర కూడా మా అంజనీపుత్ర కుటుంబం మాత్రమే ఉంటుంది. ఈసారి బయట నుండి మా శ్రేయోభిలాషులు కూడా వచ్చి జాయిన్ అవుతున్నారు కాబట్టి కర్నూలు మీదుగా అంగరంగ వైభవంగా చాలా పెద్ద మొత్తంలోనే ప్లాన్ చేస్తాం. అది కూడా జై అంజనీపుత్ర, జై గణేష్ మహారాజ్.
జై.
జై.